నూరటం అయితే అయిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో అయితే వేసుకుంటున్నారు.
అంటే మామూలుగా అల్లం వెల్లుల్లిపాయ విడిగా వేసుకోవచ్చు. ధనియాల పొడి.
ఇవాళ
వర్షం వస్తుంది. మామిడికాయ ముక్కలు వేసారు అడిగిందిగా చేద్దాం అనుకున్నాను.
ఇగో చేపల పులుసు ఉల్లిగడ్డ కాల్చి రోట్లో చేద్దా అని చెప్తే కష్టపడి రోలు అయితే కడిగి ఎండబెట్టాను.
సరే ఇప్పుడు చేయాలి నీకు అంతేగా.
అండ్ నేను తిన్ని ఇవాళ ఫ్రైడే.
ఫ్రైడే తినట్లేదా నువ్వు?
అవును, ఎప్పటి నుండో తినట్లేదు, మీకోసమే.
అవునా? ఎప్పుడు నాకు కూడా తెలియదే.
ఎప్పుడు తినను కదా.
కరెంటు పోయిందండి, బయట వర్షం వస్తుంది, ఇంట్లో చేప ముక్కలు ఉన్నాయి.
కరెంటు కూడా పోతుందండి. ఇది ఛార్జింగ్ బల్బు, దీనికి కూడా ఛార్జింగ్ అయితే అయిపోయింది.
ఇదిగోండి ఎలా పెట్టొచ్చింది చూడు.
ఈ చీకట్లో చేపల పులుసు ఎట్లా చేస్తారో ఏమో మా వారు, ఏదేపోయి ఏదేస్తారో ఏమో, ఏం కనపడట్లేదు.
హలో హలో ఎక్స్క్యూజ్ మీ, ఇది చూడు. తినేటోళ్ళు ఉన్నారు కదా, తినకపోతే చెప్తాం ఈ పని ఒక్కొక్కరికి.
బో అయిపోయింది ఛార్జింగ్ లైట్, పైన లైట్ ఛార్జింగ్ అయిపోయి ఆగిపోయింది.
ఏం లైట్
మీ బుగ్గలైతే బూరెల్లాగా కనపడుతున్నాయి.
కానీ ఇది ఒక్కటి ఉల్లిగడ్డ సరిపోద్దా?
సరిపోయింది, ఒకటే ఉంది, అయిపోయింది ఉల్లిపాయలు.
ఒకటే వేసినాను. ఉల్లిపాయలు అయిపోయినాయా?
నిన్న హాఫ్ కిలోనే తెచ్చా. కిలో 35 రూపీస్ అంటే కిలో నిన్న కాదు మొన్న 3 డేస్ అయిపోయింది.
మరి ఏం చేద్దాం, నిన్ననే తెచ్చింది
చూసారా సంసారం ఎలా అయిపోచేస్తున్నారో మీరు. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు తినేస్తున్నారు, ఎల్లిపాయలు ఎల్లిపాయలు తింటున్నారు.
జీలకర్ర.
ఓ ఇది కరెంట్ వచ్చినప్పుడు ఫుల్ వస్తుంది లైటు, కరెంటు పోయిన తర్వాత ఆటోమేటిక్గా అది డల్ అవుతుంది, ఛార్జింగ్ బల్బు కాబట్టి.
ప్రేమించే ప్రేమవా
ఉల్లిగడ్డ అయితే కాల్చుకుంటున్నామండి. ఇంకా ఏంటి గసగసాలు అయితే లేవండి. గసగసాలు ఉల్లిగడ్డ జీలకర్ర కాల్చి చేస్తే సూపర్గా ఉంటుంది. కరెంట్ ఉన్నప్పుడు చేసి చూపిస్తాము.
చేస్తున్న గసగసాలు లేవు. ఎండు కొబ్బరి ఉందిగా,
ఉంది. మిక్సీ లేదు కదా,
రోట్లో నూరుతా
నూరుతారా? ఓకే. భయం వేసింది నన్ను ఎక్కడ నూర్పిస్తారేమో.
ఇంత ఘనంగా నువ్వు. అబ్బచ్చా
ఎందుకు భయం నూరినా? ఏంటి ట్యాప్కి ఒకసారి వస్తుంది.
నువ్వే భయం. ఇదేంటే జీలకర్ర నీకు కనబడుతున్నాయి.
ఓ అవి నువ్వులు పెట్టండి ఒక స్పూను.
జీలకర్ర ఏది మరి?
జీలకర్ర వెనకే ఉంది డబ్బాలలో, అగో అక్కడే ఉంది. దొరికిందా భయము?
ఇది వాము.
చూసారా చీకట్లో వామేసిందో జీలకర్ర వేసిందో తెలియట్లేదు.
జరుగు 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 జరుగు.
మళ్ళీ కరెంట్ వస్తుంది పోతుంది, చందుబాబు లైటింగ్ వస్తుంది పోతుంది.
జీలకర్ర వేసేసి. ధనియాల పొడి ఉంది ఎట్లాగో.
ఉంది.
కొబ్బరి ముక్క,
ఇప్పుడు ఇక్కడ పెట్టారు బండ మీద.
ఎండు కొబ్బరి.
అవును, ఫ్రిడ్జ్ డోర్లో పెట్టొచ్చు. ఇటు ఉల్లిగడ్డ కాలుస్తుంది ఫ్రిడ్జ్ డోర్లో.
ఏది ఎండు కొబ్బరి మళ్ళీ ఎక్కడ పెట్టొచ్చావు? వేరే ఊర్లో పెట్టొచ్చావా?
నా
ఇక్కడ ఒక ఛార్జింగ్ బల్బ్ పెట్టామండి మేమైతే. ఫ్రిడ్జ్లో అంటే డీప్ ఫ్రిడ్జ్లో కాదు, డీప్ ఫ్రిడ్జ్లో కాదు, కింద కింద ఫ్రిడ్జ్ డోర్లో.
ఎక్కడ పెట్టావు సునీత? ఫ్రిడ్జ్ డోర్ అంటే ఇదా? ఫ్రిడ్జ్లో అనొచ్చు సునీత, డోర్ ఏంటి మళ్ళీ ఇదా?
అదే.
నాకు దొరకదు తొందరగా.
ఏంటో ఈ వీడియో తీస్తుంటే సగం లైటింగ్ వస్తుంది పోతుంది. ఒక్కసారి వచ్చి పోచింది బాబు మెరుపు తీగలాగా అన్నట్టుంది ఇది. నాకు ఇప్పుడు వచ్చింది.
బా ఎగిరి పడుతుంది. పచ్చిదా ఇది ఎండుదా?
ఏంటిది గట్టిగా ఉంటుంది, కొత్త చాకర్, జాగ్రత్త.
ఉల్లిగడ్డ బంద్ చేస్తుంది.
బంద్ చేయండి.
ఇప్పుడు కాలిస్తే బాగుంటుంది అసలు యాక్చువల్లీ.
మనం కొద్దిసేపు కరెంట్ లేకపోతేనే ఉండలేకపోతున్నాం. అప్పట్లో కరెంట్ లేకుండా ఎలా ఉండేవాళ్ళం? నా చిన్నప్పుడైతే కరెంట్ లేకుండా ఉండేదాన్ని. 7 గంటలకల్లా అన్నం తిని పడుకునేవాళ్ళం.
అవునమ్మ, అంత అసలు మీ
అవును, అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో లేదు అప్పుడు. నేను అప్పుడు ఎంత 5th class అనుకుంటా. అప్పుడు లేదు కరెంటు. చాలా రోజుల తర్వాత పెట్టించారు. అక్కడికి వెళ్తే 7 గంటలకి అన్నం పెట్టేది. ఇంకా తలుపులు వేసుకొని ఫ్యాన్ కూడా ఉండేది. కరెంట్ లేకపోతే ఫ్యాన్ ఎక్కడిది? దీపం పెట్టుకొని అన్నం తినేసి పడుకునే వాళ్ళం. ఇప్పుడు మనం ఉండగలుగుతాం కరెంట్ లేకుండా ఒక్క రోజంతా? ఉండలేం కదా. అంటే డే టైంలో ఉంటారు, నైట్ టైంలో కరెంట్ లేకుండా దీపంతో కొవ్వొత్తులతో ఉండలేరు.
ఎవరు ఎలా అలవాటు అయితే అలా ఉంటారు. ప్లేట్లు దొరకట్లేదు, దేంట్లో పోసుకోవాలి
అక్కడే ఉన్నాయి, ఓ టబ్లో ఉన్నాయి అన్ని. ఇందాక రుద్ది ఇక్కడ పెట్టుకున్నా.
ఇంత పెద్ద వచ్చింది దాంట్లో ఉంటే మళ్ళీ వేడంతా.
గాలిదుమ్ము వచ్చిందండి మాకెళ్ళి, ఫుల్ వర్షం వచ్చింది. పక్కన పార్కులో చెట్టు కూడా, చెట్టు కొమ్మలు ఇరిగి పడ్డాయి. ఇక మా ఛార్జింగ్ బల్బు ఛార్జింగ్ కూడా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కరెంట్ రాగాలోనే వస్తుంది.
ఈ ఆనియన్ ఎట్లా క్లీన్ చేయాలి?
అది పట్టుకోండి,
అలా కాదు, చెత్త డస్ట్.
ఇటు తీసుకొచ్చి పక్కన పెట్టుకొని.
ఓ
చూసారా, కరెంట్ లేకపోతే ఇప్పుడే చెప్పా నేను.
అబ్బా,
కాలుతుంది.
ఎంగిల్ దాంట్లో పడింది అనుకుంటారేమో,
కడుగుతారు కదా మళ్ళీ పొట్టు తీసి.
అనుకుంటారు ముందే అనుకుంటారేమో. నేను
చిన్నప్పుడు నేను మా సిరి అయితే ఆ ఉల్లిగడ్డలు కాల్చుకొని తినేవాళ్ళం వర్షం పడినప్పుడు నిప్పుల మీద. అదొక టేస్ట్ వచ్చేది. వర్షానికి ఏం చేయాలో తెలియక 7 అప్పుడు బయట కూర్చొని రేకుల కింద ఉల్లిగడ్డలు కాల్చుకొని తినేవాళ్ళం. చెనక్కాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా కంకులు, గన్సుగడ్డలు కూడా కాల్చుకునేవాళ్ళం. కరెంట్ ఉండేది కాదు కదా వర్షం పడినప్పుడు. ఏం చేయాలో తెలియక మాట్లాడుకుంటూ తూడ్చా.
జరుగు, తూడ్చినావు నువ్వు?
జరుపుకోండి రోలు పక్కకు. రోలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నామండి మేమైతే.
మైక్ పెట్టుకోవచ్చు, అంత ఇబ్బంది పడి మాట్లాడే బదులు మైక్ పెడితే మంచిగా వస్తుంది.
ఎందుకు?
ఆపేసి ఇవి కొబ్బరి వేరే తీసేసుకున్నాను. ఒక లవంగ, ఇది దాల్చిన చెక్క కూడా వేసుకుంటున్నాను.
జీలకర్ర, మెంతులు,
ఇప్పుడు వేయించాం కదా అవే.
దాచిన చెక్క, కొబ్బరి. రోలు అయితే శుభ్రంగా దాచిన చెక్క.
ఏంది దాచి
రోలు అయితే శుభ్రంగా కడిగి ఈడబెట్టుకున్నామండి. కరెంటు పోతుంది వస్తుంది. ఇప్పుడు కరెంట్ వచ్చింది. రోట్లో నూరుతుంటే మంచి స్మెల్ వస్తుంది. కొంచెం నేను దాచుకుంటా చేపల పులుసు సండే రోజు తినడానికి. నూరటం అయితే అయిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో అయితే వేసుకుంటున్నారు.
అంటే మామూలుగా అల్లం వెల్లుల్లిపాయ విడిగా వేసుకోవచ్చు. ధనియాల పొడి
ఇవాళ ఒకరోజు కూరలలో ఒక ముద్ద వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందని ఒకటి చేసాము.
ఇవే చేసి పెట్టుకో. ఇది ధనియాలు పచ్చివి ధనియాలు వేయించి పొడి పట్టుకున్నానండి అవన్నమాట. ఇంకా నేను మళ్ళీ చేపల పులుసు సపరేట్గా వేయకుండా దీంట్లో వేసి పట్టుకుంటున్నాను. ఆల్రెడీ ధనియాల పొడి ఉంది కాబట్టి ధనియాలు వేయించి పట్టలేదు, ధనియాలు కూడా వేయించి పట్టుకునేవాడిని. మీ అందరికీ అర్థమైందే అనుకుంటున్నా. ఇప్పుడు దీని ఇంత అయిపోయాక
దేంట్లోకి ఉల్లిగడ్డ కాల్చుకున్న ఉల్లిపాయ.
ఉల్లిపాయ
ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా, కాల్చిన ఉల్లిగడ్డ కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. మేమైతే ఇది హైదరాబాద్ వచ్చిన కొత్తలో కొన్నామండి. రోలు రుబ్బురాయి కలిపి మాకు 500కి వచ్చింది అప్పుడు. కార్మిక నగర్లో కొన్నాము మా రోలు,
కార్మిక నగర్ కాదు, కార్మిక నగర్.
కార్మిక నగర్. ఇప్పుడైతే 700 800 చెప్తున్నారు.
అయిపోయింది.
అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోనైతే తీసుకోవాలన్నమాట. చూసారా, ఇది చేపల కూరలో వేసుకోవచ్చా లేకపోతే చికెన్ మటన్లో కూడా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందా?
పులుసు కూరలో వేసుకుంటే బాగుంటుంది.
ఓన్లీ పులుసు, మటన్ పులుసు, బెండకాయ పులుసు, సొరకాయ పులుసు, ఆలు పులుసులో కూడా వేసుకోవచ్చు అంటండి.
పులుపు పులుపు కూరలలో
నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా వెజ్ కూరలో కూడా ఈ మసాలా వేసుకుంటే కూరలు టేస్ట్గా బాగుంటాయి అంట. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే ట్రై చేయండి.
నచ్చితే దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా వేసుకోవచ్చు మనం.
అవును,
రోలు కడిగి రోలు నీళ్ళు కూడా వేసుకుంటారు. సరే, మనం ఇప్పుడు
నాకు మా అమ్మమ్మకి ఎప్పుడు గొడవ అయ్యేది ఎందుకో తెలుసా? మా ఇంట్లో నా ఇంటర్ అయిపోయేదాకా మా ఇంట్లో మిక్సీయే లేదండి. దోశ పిండి అని రోట్లోనే నూరాలి, ఇడ్లీ చేసినా దీంట్లోనే నూరాలి, పల్లీ చట్నీ కూడా దీంట్లోనే నూరాలి. సినిమాటిక్లో స్క్రీన్ షాట్ రావట్లేదు.
ఆఫ్ చేసే.
స్టవ్ వెలిగించి కల్లా అయితే పెట్టుకున్నామండి. ఇగో రోట్లో నూరిన మసాలా ముద్ద అయితే పక్కనైతే పెట్టుకున్నామండి. పాప రోట్లో నూరేసరికి మా ఆయనకి ఓపిక లేదు, ఇవాళ పని ఎక్కువైపోయింది.
ఎన్ని చేప ముక్కలు
ఐఫోన్ గురించి నాకు భయం అండి, అందుకే ఐఫోన్ జోలికి పోను, నార్మల్ ఫోన్లు వాడతా. కానీ ఏది నొక్కితే పోయింది అనేది ఒక భయం ఉంటుంది.
దగ్గర కనిపిస్తున్నానా నేను?
ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నవైతే ఆయిల్లో వేసుకోవాలండి. కరెంటు మళ్ళీ పోయిందండి. ఇలా చేపల పులుసు కరెంటు లేకుండానే చేయాలేమో. ఫుల్ వర్షం పడిందండి, గాలుము వర్షం. పాపం మామిడికాయలు రాలిపోతేవి, వరి
వడ్లు తడుస్తాయి.
వడ్లు తడిచిపోతావి, మిరప చేలు అవన్నీ పాడైపోతాయి ఇప్పుడు వచ్చే వానలు. అసలు ఇప్పుడు వర్షాలు రావటం ఏంటో ఏమో. మేలో జూన్లో వస్తాయి కానీ ఇప్పుడు వస్తున్నాయి. ఇది నల్ల చింతపండు అండి, నానబెట్టి కడిగి పెట్టాను. నల్ల చింతపండు అంటే చింతపండుని ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఒక 6 నెలలు బయట పెడితే నల్లగా అయిపోద్ది, దాన్ని నల్ల చింతపండు అంటాం మేమైతే.
జరు
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొత్త చింతపండు లాగా ఉంటుంది. దాన్ని వడపోసుకొని పోసుకోండి.
మళ్ళీ ఒకసారి పంపు కింద తిప్పండి, కూల్ తగ్గుతాయి.
ఎందుకు కడిగే పెట్టావు కదా
కడిగే పెట్టగానే కూల్ లేకుండా ఉంటాయి. చేపల్ని శుభ్రంగా కడిగామండి. అందులో పసుపు వేసుకున్నాము. అలానే తాలింపులో కూడా కొంచెం పసుపు అయితే వేసుకున్నామండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక స్పూన్నర, స్పూన్ చాలా, ఒక స్పూన్ సరిపోతుంది కారం.
స్పూనే.
ఎక్కడున్నాయి అక్కడ తీసి సదిరి పెడుతున్నారు మా వారు.
ఇక్కడ ప్లేస్ లేదు ఎక్కడ పెడితే అక్కడ పెట్టడానికి.
ఇది మాకు కొంచెం గ్యాస్ బండ చిన్నగా వచ్చిందండి.
నిజా
ఏదన్నా పక్కన పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. ఎక్కడ తీస్తే ఐటమ్ అక్కడ పెట్టాల్సిందే ఇమీడియట్గా. సాల్ట్ కూడా వేసుకున్నాం ఒక స్పూన్ అయితే. ఇప్పుడు చేప ముక్కలన్నీ నీట్గా కలుపుకోవాలి. ఈసారి ఒక పెద్ద చేప తెచ్చి దానికి ఉప్పు కారం పట్టించి కళాయిలో నూనె పోసి ఇలా వేసి అలా తీయాలి. అప్పుడు చేశారు కదా మీరు, భలేగుంది. మళ్ళీ చేయాలి మనం ఒకసారి. చేపకి తలకాయలో టేస్ట్ ఉంటుంది, తలకాయ ముక్క, అలానే తోక ముక్కలో టేస్ట్ ఉంటుంది అంటారండి మా తాతయ్య. అది నిజమా కాదా కామెంట్స్లో చెప్పండి నాకైతే. మా అన్నను కూడా తలకాయ ఇష్టంగా తింటుంది
ఎవరిది
చేపది. తోకలో ముళ్ళులు ఎక్కువ ఉంటాయి కానీ తోక ముక్క టేస్ట్ ఉంటుంది అంటారు, నిజమేనా?
ఇటు పెట్టువా.
మేమైతే నడుము ముక్కలు ఎక్కువ ఇష్టపడతాం.
దీంట్లో కొంచెం
అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో కొంచెం వేసుకోవాలండి.
జరు
ఇప్పుడు కరెంట్ వచ్చిందండి. ఇదిగో ముద్ద.
వస్తుంది పోతుంది. ఇటు చూపించు ఓయ్. సినిమాటిక్ వస్తావు వద్దు అసలు.
ఫోన్ కూడా వేడెక్కింది 2 నిమిషాలకే. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసుకోవాలి పులుసులో, పులుసులో కాదు, తాలింపులో. చీకట్లో చేసిన చేపల పులుసు అండి ఇది. ఇప్పుడు అమ్మో అమ్మో,
జరగ నువ్వు నా చేతి కింద జరగవే.
కరెంట్ లేకపోతే గందరగోళం అయిపోతుంది.
వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది.
ఈ చేపల కూర ఏమో కానీ కరెంట్ ఏందో. ఇక్కడ మా కిచెన్లో ఈ సెల్ఫ్ చిన్నగా ఉందండి.
నేను ఏ ఇల్లు మారినా సరే పెద్ద కిచెను,
నిన్న ఎవరు బలవంతం పెట్టి తీసుకోమనలేగా?
పూజా మందిరం మంచిగా ఉండాలి సపరేట్.
కాదే, నిన్న ఎవరైనా బలవంతం పెట్టి తీసుకోమన్నారా?
పూజా మందిరం సపరేట్.
కాదు, సమాధానం చెప్పు నువ్వు ఫస్ట్ నాకు.
అవును కానీ లేదు, ఏ ఇల్లు చూసినా పూజా మందిరం సపరేట్గా ఉన్న ఇల్లు, కిచెన్ పెద్దగా ఉన్న ఇల్లు లేదు.
అది అట్లున్నది, వాళ్ళు ఉంచుకుంటారు ఎక్కువ ఓనర్స్. ఇప్పుడు అందరికి అందరు నీట్గా ఉంచుతారని భయం.
అంటే రెంట్ పర్పస్ కట్టే ఇల్లులన్నీ పూజా మందిరాలు ఉండట్ల సపరేట్గా, అలానే కిచెన్ కూడా పెద్దగా పెట్టట్లేదు.
ఒక్కసారి కలుపుతాను అంతే, తర్వాత కలపనిగా.
ఒక్కసారే కలుపుతారంట. దీన్ని ఇక్కడ ఒకటి రబ్బర్ ఉంటుంది, అది పోవటం వల్ల ముందుకు వచ్చినట్టు అనిపిస్తుంది గిన్నె.
అవునా?
4 years అయింది మా గ్యాస్తోని. బర్త్డే చేయాలి, మా కారుకే బర్త్డే చేయలేదు. ఇప్పుడైతే నల్ల చింతపండుని నీట్గా కడిగి నానబెట్టాను, దాన్ని అయితే వంపుకోవాలి ఆ పులుసుని.
ఎడిపోయావు
ఏడేమన్నా ఇల్లు వంపండి చేత్తో.
దీంట్లో, అందుకే దీనికే అమ్ముతున్నా.
ఏంది నేను ఇంతసేపు ఆన్ చేసినా ఆన్ చేయలేదా?
ఇట్రా ఆన్ చేయలేదా?
ఆన్ చేసాం, మళ్ళీ ఆగిపోయింది అదంతటా అదే సడన్గా. ఓ బాబోయ్,
ఇక్కడ రాసంత చూపిద్దు కానీ నన్నేం చూపిస్తావు?
పులుసు పోసి వెళ్ళిపోయా. ముక్కలైతే మంచిగా.
పాజ్ నొక్కకు, నీకు డౌట్ ఒకటి వచ్చిందనుకో, నువ్వు రెడ్ది నొక్కేసుకో చాలు వీడియోలో, ఊకెందుకు నీకు అర్థం కావట్లేదు అనుకున్న టైంలో.
ఓకే, చేప ముక్కలు అయితే ఆయిల్లో ఒక 5 నిమిషాలు అయితే మంచిగా
5 నిమిషాలు ఆడా, 2 to 3 minutes అంతే.
ఒక 3 minutes అయితే మంచిగా మగ్గనిచ్చామండి. ఇప్పుడైతే దీంట్లో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇది ఎప్పుడు వేస్తావు? ఆహా, నువ్వు అప్పుడే యాడ్ చేస్తారని చెప్తుంటే
పులుసులో వేస్తానేమనుకున్నాను నేనైతే.
చెప్పు.
ఇందాక మన రోడ్లో నూరుకున్న మసాలా ముద్దని ఇప్పుడు దీంట్లో వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత చింతపండు రసాన్ని పోయాలి.
నేను కలుపుకుంటే పాడైపోద్ది,
ఇలా ఇలా ఎగరేయాలి.
పోస్తే చాలు ఇక.
పోయండి చింతపండు రసాన్ని. అది వేయంగానే పులుసు చిక్కగా అనిపిస్తుంది కదా కలుపుతుంటేనే గ్రేవీగా.
మరి అన్నీ వేసాంగా. నీకు ఇంత పులుసు కావాలా? ఇంత ఉండాలా?
ఇంకొన్ని పోయండి, ఉండాలి.
ఇంత ఉండాలా?
వాళ్ళు తాగుతున్నారు పులుసులు, తినట్లేదు. ఇంట్లో అనంద్, దివెనక్క, ఇంకా మా సంధ్యక్క, ఇంకా మా యోధక్క, వీళ్ళు నలుగురు పులుసు తినట్లేదండి, తాగుతున్నారు మొత్తం.
చాలే.
ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఇదన్నమాట చేపల పులుసు.
ఉప్పు కొంచెం తక్కువ వేసా బాగా కొంచెం.
మా డాక్టర్ సంధ్య కొంచెం ఉప్పు తగ్గిమందని మా వారు కొంచెం ఉప్పు తక్కువ వేశారనమాట. ఉప్పు తింటే లావు అవుతారంటండి, నాకు తెలియదు, అందుకే నేను ఎంతలా ఉబ్బానో ఏమో. రేపటి నుండి ఉప్పు మానేస్తా, పెరుగులో మానేస్తా, ఆ కూరలో కూడా అసలు నేను వేయటమే తక్కువ వేస్తా. ఎప్పుడు నాకు మా వారికి ఉప్పు కాడే వస్తుంది. పెళ్ళే ఇన్ని సంవత్సరాలు కరెక్ట్గా ఉప్పు వేయవేమే అంటారు. అసలే ఇప్పుడు డాక్టర్ ఉప్పు తినొద్దు అన్నారు, అసలు సప్పగా పెట్టేస్తుందిగా.
ఉప్పు తినద్దని లేదు, నిన్ను పచ్చళ్ళు తినద్దన్నారు. పచ్చళ్ళు
లేదు ఉప్పు సంధ్య ఉప్పు తింటే లావు అవుతారని చెప్పావా లేదా?
అవును, పచ్చళ్ళు ఉప్పు ఎక్కువ ఉంటుంది.
కూరలు కూడా
దేవుడా,
చూద్దాం, ఒక వారం రోజులు ఉప్పు తినుకోకుండా ఉంటే నేను బక్కగా అవుతున్నా లేదా అని.
బక్క కావాలంటే నాలాగే మళ్ళీ వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి.
ఆడవాళ్ళకి కుదరదండి మీలాగా టైం పెట్టుకొని వాకింగ్ చేయటానికి. మార్నింగ్ కుదిరిద్ది ఇప్పుడు సెలవులు కాబట్టి, ఈవినింగ్ మళ్ళీ తినంగలో గిన్నెలు బట్టలు అన్నీ చేసుకునేసరికి 9 అయిపోయింది.
మీకు మీరు టైం కేటాయించుకోవాలి, లేకపోతే ఎలా?
ఈ పక్కన పార్క్ ఓపెనింగ్ చేస్తే రోజు మార్నింగ్ 6 నుండి 7, మార్నింగ్ 6 నుండి 7 వరకు వెళ్దాం.
అంటే నీ వాకింగ్ పక్కన పార్క్ ఓపెన్ చేయాలా? దేవుడా, అదిగో తగులుతుంది మోకాలికి.
అమ్మ రోలు పక్కన పెట్టండి.
సరే ఓకే. మా సిద్ధక దయ్యాలు పడింది.
కరెంట్ పోతుంది వస్తుంది,
ఒకసారి క్లాత్ ఇవ్వా.
లైట్ పట్టుకుంది.
ఇదేంటి ఇట్లా వచ్చే కొత్త మూతలేనా?
కొత్త మూతలే ఎప్పుడైనా స్టీలే తెచ్చుకోవాలని ఇప్పుడే తెలిసింది. ఎందుకంటారా వాటర్ కల్లా అయిపోయింది.
ఒకసారి ఇట్లా ఇట్లా అన్నాను. కొత్తిమీర కాదు, నేను ఒకసారి ఊపా. నేను అది వేసాక కొత్తిమీర వేసినందుకు టేస్ట్ వచ్చిందంటావా?
రెండు క్లాత్లు అటువైపు ఉంటాయి.
తడిపామేంటి ఇది?
ఒకటి గ్యాస్ తుడిచి అయిపోయింది. కరెంట్ వచ్చింది, తొందర తొందరగా ఉందండి, మళ్ళీ కరెంట్ పోతే కనపడట్లే. చేపల పులుసు ముళ్ళు ఎలా కనపడుతుంది ఏమో తినేటప్పుడు.
సూపర్గా అయిపోయింది, మంచిగా అయిపోయిందండి, చిక్కగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇవాళ చేపల కూర తింటామా? కరెంట్ వస్తుంది పోతుంది.
డన్, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, ఇంకేమీ ఎక్కర్లేదు.
చల్లారిన తర్వాత
తినేటప్పుడు ఎలా ఉందో చెప్తా. బాయ్.
బాయ్.
చేపలు దగ్గర కదా, కొంచెం పులుసు ఎక్కువ చేసాం ఇవాళ. ఈ పులుసు ఇలా ఉంటేనే బాగుంటుంది. మొత్తం దానికి ఫోన్ ఇవ్వడం ఎందుకు నువ్వు? టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా అండి.
ఇంత పట్టుకున్నావు గిన్నె కానీ.
బాగుంది కానీ ఉప్పు తక్కువైంది. వాళ్ళకి ఉప్పు సరిపోయిందని చూద్దాం. Thank you.